అందరికీ నమస్కారం. నా పేరు బ్రహ్మేంద్ర కుమార్ దొంత. నేను హైదరాబాద్లో ఉంటాను. Welcome to my channel PallePrathibimbam. నేను ఒక కొత్త యూట్యూబ్ ఛానల్ పెట్టబోతున్నాను. దానికి మీ అందరి సహకారం నాకు కావాలి. సో ఈ యూట్యూబ్ ఛానల్కి నాకు ఒక మంచి ఐడియా వచ్చింది. సో ఆ ఐడియా ఏంటో మీకు నేను వివరిస్తాను. ఇక నా ఐడియా ఏంటో మీతో షేర్ చేసుకోబోతున్నాను. నా ఐడియా ఏంటంటే, భారతదేశం మనందరికీ తెలుసు భారతదేశం ఎంత గొప్పదో. సో భారతదేశంలో 60 నుంచి 70% ప్రజలు గ్రామాల్లోనే నివసిస్తారు కదా, అది మనందరికీ తెలిసిందే. అయితే నా యొక్క మెయిన్ కోర్ ఐడియా ఏంటంటే, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి అక్కడ పెద్ద మనుషులు వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళతో నేను ఇంటర్వ్యూ చేయబోతున్నా. ఏమనంటే, సో ఆ ఆ ఒక్క గ్రామంలో వాళ్ళ ఆహార అలవాట్లు ఎలా ఉంటాయి, వాళ్ళ సాంస్కృతిక సాంప్రదాయాలు ఎలా ఉంటాయి అంటే, నేనేం బిలీవ్ చేస్తానంటే ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్కటి ఏదో ఒక సమ్ స్పెషల్ స్టోరీస్ ఉంటాయి. సో ఆ స్టోరీస్ ఏంటనేది మనం ఆ గ్రామానికి వెళ్ళి పెద్దవాళ్ళతో అడిగి తెలుసుకుందాం. ఇందాక ఒక స్పెషల్ స్టోరీస్ అని చెప్పాను కదా. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన భారతదేశంలో జరిగే పండుగల గురించి చూద్దాం. సో రైట్ ఫ్రమ్ సంక్రాంతి, ఉగాది, దసరా, దీపావళి, రంజాన్, ఇంకా క్రిస్మస్. సో ఈ పండుగలు ఏంటంటే ప్రతి ఒక్కరం మనం జరుపుకుంటాం. కానీ ఇప్పుడు గ్రామాల్లోకి వెళ్తే ఏదో ఒక స్పెషల్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే జాతర, అమ్మవారి జాతరలో, లేకపోతే ఇంకోటి ఏదైనా సంథింగ్ స్పెషల్ గా జాతరలు అవి జరుగుతుంటాయి, తిరునాళ్ళు కానీ జాతరలు కానీ. సో ఆ జాతరలు అవి ఆ ఊర్లో ఎలా జరుగుతాయి, దానికి ఏమైనా స్పెషల్ స్టోరీస్ ఉన్నాయా ఏంటి అని చెప్పేసి కనుక్కుందాం. సో ఇవన్నీ కనుక్కుంటే మనకి ఏంటంటే ఒక కొత్త వాళ్ళు చెప్పే స్టోరీస్ మనకు బాగా వినసొంపుగా ఉంటాయి అన్నమాట. అంటే చెప్పాను కదా స్పెషల్ స్పెషల్ స్టోరీస్ అని చెప్పేసి. సో ఆ స్పెషల్ స్టోరీస్ మీకు అందించడానికి నా ప్రయత్నం. నా నెక్స్ట్ వీడియోలో మొట్టమొదటి గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్న విశేషాలు అన్నీ తెలుసుకుందాం. అంటే ఇందాక నేను చెప్పినట్టుగా స్పెషల్ స్టోరీస్ కానీ, ఇంకేమన్నా జాతరలు ఆ ఊర్లో జరుగుతాయా, అంటే జరిగితే ఎలా జరుగుతాయి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఆ గ్రామానికి ఆ పేరు ఎలా వచ్చింది అనేది, ఇలాంటి బాగా ఇంట్రెస్టింగ్ స్టోరీస్ తో మీ ముందుకు వస్తాను. Stay tuned. Thank you so much. నా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.